హలో ఎవ్రీవన్, నేను ఫస్ట్ టైం అండి బోటి గోంగూర నాకు తెలిసిన విధానంలో ట్రై చేశానండి. కొత్తగా ట్రై చేయడంలో తప్పేముందని చెప్పేసి ఏదో అలా ట్రై చేశానండి. కానీ కూర అయితే చాలా బాగా కుదిరిందండి. చాలా ఈజీగా అయిపోయిందండి. ముందుగా కళ తీసుకున్నాను, ఆయిల్ హీట్ చేసి అందులో ఉల్లిపాయలు వేసి ఓ మాదిరిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆ రెండు బాగా మగ్గించుకున్నానండి. నేను బోటీని ఇంతకు ముందే శుభ్రం చేసేసి కొంచెం ఆయిల్ వేసి కారం పసుపు వేసి మగ్గించుకున్నానండి. అవి వేసేసి కొద్దిగా మగ్గిన తర్వాత నేను ముందుగానే గోంగూరని కడిగి శుభ్రం చేసుకొని ఉంచుకున్నానండి. దాన్ని వేసేసి రెండు కలిపి బాగా మగ్గించానండి కొద్దిసేపు. గోంగూర వేయగానే ఆకులు వెంటనే మెత్తబడిపోయాయండి. రెండు కూడా దగ్గరగా అయిపోయినాయి వెంటనే. అవి కొంచెం అటు ఇటు బాగా కలుపుకొని మసాలా రెడీ చేసుకున్నానండి. ఈ లోపు కలిపేసిన తర్వాత మీకు చూపించిన మసాలాలో అందులో కొంచెం నేను ఇలా పేస్ట్లా తయారు చేసేసి అందులో వేసేసి బాగా కలిపేసుకున్నానండి. ఓ మాదిరిగా దగ్గరికి అయిన తర్వాత అప్పుడు పసుపు కొంచెం కారం సరిపడగా వేసుకున్నాను. ఉప్పు వేయలేదండి, ఎందుకంటే ఏమో మళ్ళీ ఉడుకుద్దో ఉడకదో అని భయంతో లాస్ట్లో వేసుకోవచ్చులే అని చెప్పేసి ఉప్పు వేయకుండా ముందు ఓన్లీ వేసేసి కూరని అటు ఇటు కలుపుకుంటూ తగినంత వాటర్ పోసి ఉడకబెట్టుకున్నాను. నీరు సగం వరకు ఇంకిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు అంతా పట్టేలాగా బాగా కలుపుకున్నాను. చూస్తున్నారా, దగ్గర పడిపోతుంది కూర. ఇందులో నీళ్ళంతా ఇంకిపోయే వరకు బాగా కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. చివరిలో కొంచెం కొత్తిమీర చల్లానండి. కూర దగ్గర పడే వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఈ విధంగా చూసారా ఎంత దగ్గరగా అయిందో, ఈ విధంగా చేయాలండి. ఇంకా కొంచెం దగ్గర పడినాక దించేయడమేనండి. వేరే బౌల్లో కొంచెం కూర తీసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా నీళ్ళన్నీ ఎలా దగ్గర పడిపోయినాయో. కూర ఈ విధంగా నీళ్ళు లేకుండా ఉడకబెట్టుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో చాలా రుచిగా ఉందండి. పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. కారం కూడా లేదండి, ఎందుకంటే గోంగూర వేసాం కాబట్టి పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి చాలా రుచిగా ఉంది. నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.